పుట్టింది పెరిగింది కూడా ఇక్కడనే. దాదాపు 25 సంవత్సరాల క్రితం ఈ గ్రామం వదిలి జీవనోపాధి కోసం మరి భువనగిరికి వెళ్ళడం జరిగింది. నేను అక్కడ మా పిల్లలు కూడా అందరూ చదువుకున్నారు, అందరూ ఇప్పుడు స్థిరపడ్డారు. నేను మళ్ళీ మా యొక్క పుట్టిన ఊరుకు రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కుర్మ సంఘ భవనానికి వచ్చి మా మిత్రులందరూ కూడా కలిశాను. నేను మొదటి నుంచి కూడా అందరం కలిసిమెలిసి ఉన్నాం. అలాగే అక్కడ బీరప్ప గుడి కాడ ఉన్నటువంటి భూమి కూడా మేము దాంట్లో అందరం కలిసి తీసుకున్నాం. అలాగే కుశంగల మల్లన్న కార్యక్రమాన్ని కూడా మేము గతంలో మరి మేమే కుర్మ సంఘం అలాగే మా ఎర్రగొల్ల సంఘం అందరం కలిసి నిర్వహించాం. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని వాళ్ళు వేరే వాళ్ళు దాన్ని కబ్జా చేసుకొని దాన్ని కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు మమ్మల్ని. మరి మా కుల బాంధవులందరినీ ఇటు కుర్మ సంఘాన్ని ఇటు ఎర్రగొల్ల సంఘాన్ని అందరినీ కూడా ప్రియారిటీ ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతూ, ఈ సందర్భంగా వీళ్ళందరినీ కలిసే అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అటువంటి కొడారి వెంకటేశ్వర్లు సామాజిక నాయకుడు, భువనగిరిలో స్థిరపడి చాలా రోజులవుతుంది. అయితే అతను మళ్ళీ కొలనుపాకలో కుటుంబ సంఘం కొంచెం భవనం నిర్మించారు. తర్వాత ఇంకేమైనా నిర్మాణం కోసం కూడా తన శాయశక్తులా కృషి చేస్తానని అందరికీ చెప్పడం జరిగింది. ఆ రోజున ఆ సందర్భంగా ఈరోజు కొలనుపాక వచ్చినందుకు అతన్ని సన్మానించడం జరిగింది. అతను కూడా మాకు అన్ని వేళలా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. ఈ అందరి కుల సంఘం తరఫున నేను అతన్ని కోరుకుంటూ ముగిస్తున్నాను.
చాలా రోజుల నుంచి మా సంఘంలో వండుకుంటూ కొన్ని అనివార్య కారణాల వల్ల అతడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఇంతవరకు మా సంఘంలోకి వచ్చి చూసినట్టు అనిపించలేదు. ఈరోజు మీ ప్రేమతోటి అతన్ని పిలిపించుకొని మా సంఘంలో మేము అవివేకం చేసుకోవాలని ఆలోచనతోటి ముందుకు తీసుకొచ్చుకుంటున్నాము. వెంకటేశ్వర్లు గారిని మా కులంకి కొద్ది అంత సానుభూతి పరంగా ఉంటాడు కాబట్టి కొద్ది మంచి పనులకు అవకాశాలు ఇస్తారేమని ఆశిస్తూ ఆయనని ఈరోజు ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. అట్లే కొద్దిగా కుశంగల మల్లన్న వారసత్వం హక్కును కూడా కోల్పోతున్నాము. ఆ కోల్పోయే హక్కును కాపాడుకోవాలని ఒక ఆలోచనతోటి మా పెద్ద గొల్లగా మేము ఇక్కడ తీసుకొచ్చుకొని అతన్ని మా నుంచి ప్రమేయం పొందాలని ఆలోచన చేస్తున్నాం.
కాకపోతే అనివార్య కారణాల అతను మా నుంచి దూరం అయిపోయాడు. ఇప్పుడు మా కులంలో చేరినందుకు అతనికి మేము ఎంతో సాదరాభయంగా ఆహ్వానిస్తున్నాము. అతను కూడా మున్ముందు కూడా మాకు వచ్చి మా కార్యక్రమాల్లో పాల్గొని మమ్మల్ని కూడా వెనుక నుంచి కానీ ముందు నుంచి కానీ మాకు సహాయక సహకారం అందించేసి మా కులాన్ని ఇంకా మున్ముందు అభివృద్ధి పదంలో నడిపించడానికి అతని సహాయశక్తుల మాకు సహాయం చేయాలని కోరుతున్నాం.
పెద్దగొల్ల కొడారి వెంకన్న తర్వాత కొడారి వెంకటేశ కూడా ఉన్నాడు. ఇప్పుడు వెంకటేశ కూడా మా సంఘంలో అధ్యక్షుడై చేరుకున్నాడు. అందరి గురించి మేము కూడా అందరం కూడా సహకరించినాము. మాకు ఏదైనా అనుకూలంగా మన సంఘంలో అనుకూలంగా మన పనులు జరగాలని మేము అనుకున్నాము. అందరం ఏకైకగా ఉండాలని కోరుతున్నాము.